ఏమన్నా సర్పంచ్‌గా నామినేషన్ వేయనీకి రెడీ అవుతున్నావంటనే, ఎట్టెట్టా ఏం కథ, మమ్మల్ని బాగా చూసుకో అది ఇది అన్నారు. బాగా అంటే ఏందిరా అంటే, ఇంకా బాగా అంటే ఇంక ఏముంది అబ్బా, నీకు తెలియంది ఏముంది, అంత మందు గిందు తెచ్చిపెట్టు, మా పిల్లలు మేము తాగుతుంటాం, తిరుగుతుంటాం, ఏదైనా పనులు ఉంటే చేస్తుంటాం, ఓట్లు ఇచ్చామన్నారు. నేనైతే ఒక కేసు, కేసున్నర సరిపోవు.
కేసు?
కేసున్నర. ఏదో మన వాళ్ళు ఉన్నారు, ఎక్కువ బలగం ఉందిలే, ఓట్లు వేస్తారులే, ఇంకా వాళ్ళు పోయి 10 మందికి చెప్తారులే, నేను ప్రెసిడెంట్ అయిదాంలే, మీకు అందరికి బాగా చేద్దాము. వద్దురా, చేతికి చుట్టుకుంటే అది వేరే రకం పోతాది, మల్లెపూలు ఇటు చుట్టుకుంటే. నేను ప్రెసిడెంట్ కావాలరా, మల్లెపూలు ఇటు చుట్టుకొని వాసన చూసుకుంటే నిలబడితే అది ఏందో అనుకుంటారా? పొలాల మరి తిరుగుకుంటే ఏందిరా ఇది, నన్నాలు పక్కన పెట్టు పొలం, ఏం సచ్చావా? ఎవరు కూలీలకు పెట్టు, ఖాళీగాళ్ళకి పెట్టు, వాళ్ళకి లెక్కన ఇచ్చర్లే ఒక ఐదో పదో. ఏమిరా, నేను ఎలక్షన్‌గా నిలబడని తోలికి ఏదంటే అది తాగి సచ్చన్నారు, సచ్చూట తాగుతున్నారు, నాటుసారా తాగుతున్నారు, ఏదంటే అది తాగుతున్నారు. ఇప్పుడు ఏమిరా ఏమేమో కోరికలు కోరుతున్నారు. మంచి పార్టీ నుండి నాకు పిలుపు రావాలా, MLA ticket ఇచ్చాము, ఆళ్లగడ్డకు పోటీ చేయని. అది నా టార్గెట్. ఒకవేళ వాళ్ళు కనుక నాకు పిలిచి టికెట్ ఇవ్వకపోతే MLAగా నేను ఇండిపెండెంట్‌గా నామినేషన్ వేయనికి కూడా రెడీగా ఉండారా. అది మన టార్గెట్.
హలో, ఏమండవురా? ఒరే నీ దుంప తగలా, చేను కాడికి వచ్చాను. చేను చూద్దురా సామి, నిన్ను నమ్ముకొని వచ్చి నేను నమ్ముకొని వచ్చే చేను అల్లా తొక్కి పెట్టినా చూడరా బరగొడ్లు. నువ్వు ఏమండవురా సామి? టైంకు నేను వచ్చి సరిపోయా. లేకుంటే నిన్ను నమ్ముకుంటే మొట్టల పాలైన మనిషి. ఒకసారి ఇచ్చినాక ఇది ఉండాలిరా. నువ్వు ఏమన్నా ఇప్పుడు అర్జెంటు చేను కాడికి రా, నువ్వు ఏమన్నా చేను కాడికి రా. పని ఉంది కానీ.
ఏయ్.
ఏమో యాడికి ఇచ్చాను స్వామి?
తప్పదురా, రాక తప్పదు, ఏం చేయాలి మరి? పెట్టుకునే పని అట్టాడిది. యాడికి పోయినావు?
చేను కాడికి వచ్చినాము, ఒకటి కాయలు ఇచ్చిందే, వాడు లేడు ఆడ చేను దగ్గర. బరుగుడు నేను వచ్చేతలకు బరుగులు తొక్కిపోయినాయి. చూడు చేను ఎట్టయిందో.
చేను కాయలు పెట్టినావా?
అవును, మనిషికి.
ఎవరిని పెట్టినావురా?
సెన్సర్లో మనిషిని పెట్టినా.
సెన్సర్లో పెట్టినావా? ఏంటి లేరే మరి?
అదే మామ, వాడు తాడబోతాడు, యాడికి వాడు ఏమో చేను చూసే మొత్తం తొక్కి పెట్టినారు. వాడు రాని వాని కథ చెప్తా, గుద్దల వాళ్ళు ఏమో దానికి.
సర్లే కానీ, పొద్దున్న వచ్చిన, రాత్రి కూడా వచ్చిందే లేవు, యాడికి పోయినావు?
నాతో ఏం పని మామ?
ఓ పోయిందిరబ్బా, నాతో ఏం పని అంటావు?
మామూలుగా, మామూలుగా.
ఒరే, రోజు ఇట్టే మాట్లాడుతాను ఎవరా, నాతో ఏం పని ఉంది నీకని?
అట్లా కాదు మామ. అంటే నాతో ఏదైనా పని ఉంటేనే కదా నువ్వు వచ్చేది.
పని ఉంటేనే లేవా, ఇంకా పని లేకుంటే ఏమిటికి వచ్చా? నువ్వే ఆడపిల్లవా, చీటి మాటికి నీకు అడిగానికి నువ్వే సిమ్రాన్వా, సమంతవా, అనుష్కవా? నీ బొచ్చుంది ఇంకా.
బాగుందిలే.
ఏంది బొచ్చా?
నల్లగా ఉంది.
ఏంది బొచ్చా? పోరని.
నువ్వు బొచ్చు గురించి మాట్లాడేది అందుకు నేను బొచ్చు గురించి
బొచ్చు గురించేలే కానీ చెప్పేది వినరా స్వామి, మనం పెట్టుకునే పని ఏంది? నువ్వు ఏందిరా ఇంటికాడ లేకుండా తిరిగితే ఏందనుకునే అసలు? మనం ఏం పని పెట్టుకున్నాం, ఏం కథ? నువ్వే నా ఇంటికాడికి వచ్చాను, ఏం మామ ఎట్టట, ఏం చేస్తున్నావు, ఏం కథ, మన ఊర్లో ఎట్టట ఏం తిరుగుదాం, మన ప్లానింగ్ ఏంది, సర్పంచ్ అవ్వాలనుకుంటాడు అవి ఏం కథ, నువ్వు తిరగాలరా నా కాడికి.
సర్లే మామ, చెప్పు మామ, ఇప్పుడు ఏమో చెప్పు, చెప్పు, చెప్పులే.
ఏందో పోరా, నా మూడెల్లా ఖరాబ్ చేస్తావు నువ్వు.
చెప్పు, లేదు, లేదు, నాకు పని ఉండే కదా, నీకు తెలుసు కదా, పొద్దున్నే ఇట్లా చేను కాడికి వచ్చా. వాడు కరెక్ట్ ఉంటే నేను కూడా ఇంత ఇది కావు, వాడు కరెక్ట్ లేడు కాబట్టి
మనం ఇప్పుడు ఒక పని పెట్టుకున్నాము. మనము ఏం పెట్టుకున్నాము? ఎలక్షన్స్‌కు మనం నామినేషన్ చేస్తున్నాం.
మనం మాట్లాడుకున్నాం కదా దాని గురించి.
మాట్లాడుకున్నాం. నేను ఇంకా నామినేషన్ వేయాలని డిసైడ్ అయినా.
డిసైడ్ అయ్యాం పక్కా.
ఖచ్చితంగా డిసైడ్ అయినా. నామినేషన్ చేస్తా, నేను సర్పంచ్ని అయితా, మనం కష్టపడదాం రా, చేద్దాము.
చేద్దాం.
ఏంలే, రాత్రి బండి వేసుకొని ఇంటికి వచ్చంటే వేరే వాళ్ళు బండి నిలబెట్టి, ఏమన్నా సర్పంచ్‌గా నామినేషన్ వేయనీకి రెడీ అవుతున్నావంటనే, ఎట్టెట్టా ఏం కథ, మమ్మల్ని బాగా చూసుకో అది ఇది అన్నారు. బాగా అంటే ఏంది అంటే, ఇంకా బాగా అంటే ఇంక ఏముంది బాగా, నీకు తెలియంది ఏముంది, అంత మందు కింద తెచ్చిపెట్టు, మా పిల్లలు మేము తాగుతుంటాం, తిరుగుతుంటాం, ఏదైనా పనులు ఉంటే చేస్తుంటాం, ఓట్లు ఇచ్చామన్నారు.
ఆ మాట అంటే గుర్తుకొస్తుంది మామ నాకు. మా పట్టకాళ్ళు బీర్లు అడుగుతున్నారు పెద్ద పెద్దవి.
బీర్లా? ఎవరు అడిగింది బీరు?
మా దోస్తు గాళ్ళు ఊర్లో మాము.
బీర్లు అడిగారా?
అవును, ఇట్లా మీ మామతో ఇట్లా మాట్లాడుతున్నావు కదా, ఊరు గురించి మంచి చెడ్డ మాట్లాడుతున్నావు. మాకు కూడా ఉంటాయి కదా మంచి చెడ్డ.
అంటే మన ఊర్లో తాగరు కదరా బీర్లు, పిల్లలు మంచోళ్ళు కదా.
ఎవరు స్వామి నీకు చెప్పింది?
ఏమి?
అటు నైట్ అయితే 7 గంటలప్పుడు అటు హాస్కూల్ బడికి వెళ్ళి, ఇటు కోవిడ్కి వెళ్ళి పోయి చూడిపో బెడ్లలో.
తాగుతారా?
తాగడం కాదు, కుప్పలు కుప్పలు సీసాలు సీసాలు బీర్లు ఉన్నాయి.
వాయ్ అబ్బా.
తెలుసా? నువ్వు ఏమన్నా చూసా లేదా?
ఎలక్షన్స్ చూడిన మొత్తం బయట పడతారే.
నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు బయటికి పోతుంటా బండి వేసుకుని, అప్పుడు చూస్తుంటా.
సరే రా సామి, పెద్దోళ్ళకు మందు తెప్పించా. రాత్రి అడిగారు మందు తెమ్మని. నేనైతే ఒక కేసు, కేసున్నర సరిపోవు?
కేసు?
కేసున్నర. ఏరా?
మామ, ఏమన్నా పని ఉందా నీకు?
ఒర్రే సర్లేరా, నువ్వు వాళ్ళకన్నా ముందు నువ్వు అలుగుతావేం రా?
నువ్వు కేసు కేసున్నర అంటే?
కేసు కేసున్నర సరిపోవా? ఏం అదేం కడిగి నీళ్ళు తాగినట్టు తాగుతారేం రా? బరగొడ్లు కదా కడిగి నీళ్ళు తాగినట్టు. మందు కాదు, చూసి చూసి తాగారి, కొంచెం కొంచెం తాగారి. ఎవరంత ఏదైనా శనక్కాయల పొడో, మామిడికాయల కారం ఏదైనా పెట్టింటారు. నేను చెప్పేది విను, మామిడికాయల కారం, ఉల్లిగడ్డ కారం పెట్టింటారు. అది నాకొని రోంత తాగారి టానిక్ తాగినట్టు. నీ అక్క వచ్చిందని చెప్పి కడిగి నీళ్ళు తాగినట్టు తాగితే ఎన్ని కేసులు అడిగి తెప్పించాము? సర్లే, ఒక రెండు కేసులు తెప్పించలే, ఎట్లా అడ్జస్ట్మెంట్ చేయి.
మావా, నీకు ఒకటి చెప్పమంటావా? 15 ఏళ్ళ పిల్లోడు హాఫ్ క్వార్టర్ తాగుతున్నాడు, 25 ఏళ్ళు ఉన్నాడు క్వార్టర్ తాగుతాడు, 30 ఏళ్ళు రెండు క్వార్టర్లు తాగుతాడు. దానికి నువ్వు వేసుకో, మనిషికి రెండు క్వార్టర్లు అంటే అప్పటికి మినిమము ఎంత లేనా 350 కోట్లు అనుకో మామూలుగా సపోజ్. అప్పటికి డబ్బులు వేసుకో, అంటే నీకు దాదాపు 700 కోట్లు. అంటే ఒక కేసులు ఎన్ని వచ్చాయి?
కోట్లా కోటర్లరా?
కోటర్లు.
అమ్మా, మందుకే సరిపోతుంది నా దగ్గర ఉండే లెక్క.
మన సర్పంచ్ అంటే ఊరికే కదా, పెట్టాలా ఖర్చు?
సరే లేరబ్బా, సర్పంచ్ అయితే ఊరికైతుంది అంటావు, ఊ అంటావు, తెప్పించలే కానీ, ఎన్ని తెప్పియమంటావు? ఒక 10 కేసులు.
10? చెప్పి, 10,
10 కేసులా? 10, 15 కేసులా? ఏమిరా, చిన్నగా తాగర్రా, చిన్నగా తాగమని చెప్పు, చిన్నగానే. ఏమి అంత తొందర? ఇంకా టైం ఎంత ఉంది? ఇంకా వారం 10 రోజులు ఉంది.
మిగిలితే మా వాళ్ళు తాగుతారు.
పోరా మన వాళ్ళు తాగుతారు. ఊరికే పెట్టుకుంటే.
నేను తాగుతా అప్పుడప్పుడు.
ఏదో మన వాళ్ళు ఉండారు, ఎక్కువ బలగం ఉందిలే, ఓట్లు వేస్తారులే, ఇంకా వాళ్ళు పోయి 10 మందికి చెప్తారులే, నేను ప్రెసిడెంట్ అయిదాంలే, మీకు అందరికి బాగా చేద్దాము, మిగతా వాళ్ళు ఏం చేసినారు, ఏం కథ, కొంపలు కట్టిద్దాము, ఇంకా నా పేరు అదే ఒకటి మోగిద్దాము, మిమ్మల్ని బాగా చూసుకుందాం అనుకుంటే మీరేంద్రా?
మోగిద్దాం మామ.
ఏది మోగిస్తావు? 10 కేసులు, 15 కేసులు మందు తేప అంటావు జాంకులు.
జనాలు లేరు ఊళ్ళో, జనాలు లేరా?
జనాలు ఉండారులే.
మరి ఇప్పుడు మనిషికి ఒక క్వార్టర్ అయినా ఇయ్యాలి కదా.
అన్ని కేసులు తాగుతారా? మనిషికి ఒక క్వార్టర్, మనిషికి ఒక క్వార్టర్.
పొద్దున వచ్చాడు, మళ్ళా చీకట్లో వచ్చి మళ్ళా భాష అని వచ్చాడు. ఏం రా అంటే అప్పుడు నేనేం చెప్పాలా? ఏం కొంచెము నోరు తేమ చేసుకోవాలని వచ్చారా అంటాడు.
అంటే పూట పూట క్వార్టర్ అన్నా?
తప్పదు, మన అవసరం మామ అట్లాంటిది. అవసరం ఎవరిది? మనది. అట్లా ఎన్నో చేయాలా?
సరేలేరా, ఒక 15 కానీ 20 కానీ లేరా, కేసులు తెప్పించా.
అట్లా నువ్వు గట్టిగా ఉండు.
బీర్లు తెప్పించా.
స్టాండర్డ్.
ఏం కావాలి తెప్పించి పెడతా.
నువ్వు తగ్గాక మామ, వచ్చి ఉండాలా?
తగ్గను లేరా. ఒరే, నేను ప్రెసిడెంట్ కావాలి మన ఊరికి.
అది. నువ్వు ఫిక్స్ అయిపోవాము. నువ్వు 20 కేసులు ఆడ తెచ్చి పెట్టు, నువ్వు ప్రెసిడెంట్. మల్లెపూలు వేసుకుని కూర్చోవాలి మంచం మీద.
అబ్బబ్బబ్బా.
మల్లెపూలు ఇట్లా వేసుకుని కూర్చోవాలి మంచం మీద.
యాడేసుకనరా మల్లెపూలు?
మెల్లో.
మెల్ల ఎందుకు?
చేతి చుట్టుకో.
వద్దురా, చేతికి చుట్టుకుంటే అది వేరే రకం పోతాయి. మల్లెపూలు ఇటు చుట్టుకుంటే నేను ప్రెసిడెంట్ కావాలరా. మల్లెపూలు ఇటు చుట్టుకొని వాసన చూసుకుంటే నిలబడితే అది ఏందో అనుకుంటారా?
ఊదుపోదా మామ వచ్చింది అట్లా నోట్ వచ్చి అంటే ఇంక నువ్వు ప్రెసిడెంట్ అయిపోయినావు అని ఫిక్స్ కా అంటున్నా టోటల్ గా.
ప్రెసిడెంట్ అనేది నేను ఫిక్స్ అయినా ఊర్లో వాళ్ళు చెప్పారులే, ఇంకా ఓట్లు కూడా అవసరం లేదు.
నువ్వు అనుకునే కదా మామ, నేను అంటున్నా ఇప్పుడు నువ్వు ప్రెసిడెంట్ గా ఫిక్స్ గా అయితే మామ ఒక షరతు పెడతా నీకు ఇంకోటి. నీకు ఒక షరతు అయితే పెడతా.
చెప్పు.
నీకు ఇవన్నీ ఇప్పించి నేను ఓట్లు లేపించా. నువ్వు ఏదో మొన్న ఒక మాట అన్నావు.
ఏమని?
గుర్తుంచుకో, ఒక మాట అయితే అన్నావు మామ నాకు
ఓహో, నీకు ఒక మాట అన్నానా? ఏం మాట అబ్బా? పోరా వేసిన కొడుకా అనిలే.
ఏ!
తిట్నే. ఆ?
ఎందుకు మామ అట్లా మాట్లాడతావు నువ్వు? చూడు, అట్లా మాట్లాడే కాదు.
ఇంకేమన్నారా?
పూర చేసిన కూడా నేను.
మరేమన్నా ఏందో అన్నా చూడంటారా? మరి ఏమన్నా నీకు?
నన్ను చేర్చా నేను మర్చిపోయావా?
ఏది రేపా?
రేపు రేపు.
రేపు చేస్తా నేనా?
ఆ.
రేపు రేపు చేస్తా నేనా?
రేపు చేర్చా నేను.
రేపు రాపో, రేపు చేస్తా నిన్ను అన్నానా?
నా నోటితో నాకే చెప్పాను అనుకున్నాను నువ్వు ఎట్టట మామ.
మరి ఏం చెప్పారు నీకు చెప్పు.
నన్ను ఎస్ఐ ఎస్ఐ అంటే నువ్వు అంతలా మర్చిపోయావా? అయితే నేను మర్చిపోతా, ఇంటికి పోతానే నువ్వు కోటలు ఇచ్చింది మర్చిపోతా, మందికి చెప్పేది మర్చిపోతా, నువ్వు సర్పంచ్ అయినా మర్చిపోతా.
నిన్ను ఎస్ఐని చేయన్నా, నిన్ను ఎస్ఐని చేసే బాధ్యత నాది. ఇంకా నువ్వు ఎస్ఐ అయినావు రాంగా.
అయితే నువ్వు సర్పంచ్ అయినావు.
సర్పంచ్ అయితలే, నువ్వు చెప్పినా చెప్పకుండా సర్పంచ్ అయితలే. ఇంకా ఊళ్ళో వాళ్ళు అందరూ చెప్పారులే కానీ.
అంటే నేను చెప్తానే మామ, చెప్పినా కాదు, నేను చెప్తేనే నువ్వు అయ్యేది.
నువ్వు చెప్తే నేను సర్పంచ్ అయితానా?
అంటే మా ఫ్రెండ్స్కి చెప్పాలా, అట మా జనాలు చెప్పాలా, ఊళ్ళో వాళ్ళు చెప్పాలా?
చెప్పురా చెప్పురా.
మరి నువ్వు చెప్తేనే నా సర్పంచ్ అంటే అప్పటికి నువ్వు నా చీప్ తీసేసామా?
చీప్గా తీయలేరా స్వామి, చెప్పురా, నువ్వు చెప్పు, ఇంట్లో వాళ్ళకి చెప్పు, వాళ్ళు పోయి ఇంకా 10 మందికి చెప్పమను, ఊర్లో అందరికి చెప్పేయలేరా?
నా తరపున నీకు 150 ఓట్లు పడతాము, నా ఒక్కని తరపున నీకు 150 ఓట్లు పడతాయి తెలుసా?
150 ఓట్లు రెడీ చేసి పెట్టినావా? Thank you రా బామ్మర్ది, thank you రా. మీరా 150 ఓట్లు పోనీ నేను సర్పంచ్ అయితారా?
నువ్వు సర్పంచ్ అయితే నువ్వే సర్పంచ్, నీకు ఆపోజిట్ ఎవరు పెట్టినా అస్సలు డిపాజిట్ కూడా రావు. నీకు పోటీ వచ్చే.
అట్ట అట్ట చెప్పు, అట్ట చెప్పు.
కాకపోతే నాకు చిన్న కోరిక మాము.
ఏం కోరికరా? నీవేమి కోరికలు రా ఇప్పుడు? నాకు ఆ కోరిక, నాకు ఆ కోరిక.
అవి స్థలం మామ.
ఏం కోరిక? ఏం స్థలము?
అది చిన్నగా ఉంది ఇల్లు.
స్థలం కావన్నా? బా ఒరే, నువ్వేం భయపడాకురా, నేను సర్పంచ్నైతే ఫస్ట్ నీకే ఇప్పించా స్థలం, ఇంటి స్థలం ఇప్పించా, ఒక మంచి బిల్డింగ్ ఇప్పించా, బిల్డింగ్ కట్టుకో.
ఒక కారు ఇప్పి మాము.
నీకు కారా? ఏమిరా, నేనే ఉండన్నా ఏమన్నా ఇంకా అడుకోదినా అన్నారా? అంత నీకే చలేరా, నా ఆస్తి మీద రాపించుకోరా నువ్వే.
మామ, ఈ చిన్న చిన్న మాటలకు ఎందుకు మామ అట్లా?
కార్లు, బంగ్లాలు, విమానాలు ఇచ్చారా?
నేనేమన్నా 1 కోటి రూపాయలు కారు అడిగాను నీకు, అంతకంటే ఎక్కువ అడిగానా?
ఏ మీకేం మైండ్ చెడిపోయా?
నువ్వు సర్పంచ్
అంటే లక్షలు కోట్లని మాట్లాడతారు మరి ఈ మధ్య అందరూ.
నువ్వు సర్పంచ్ అవుతున్నావే.
సర్పంచ్ అయితారా? సర్పంచ్ అయితే కోట్లు, లక్షలు, బిల్డింగ్లు వెళ్ళొచ్చాయా?
బాబు, నువ్వు సర్పంచ్ తో ఆగిపోకూడదు మామ, నువ్వు సర్పంచ్ తో ఆగిపోకూడదు. నువ్వేంది MLA కావాలా, చీఫ్ మినిస్టర్ కావాలా, CM కావాలా, MP కావాలా, అన్ని పెరుగుతా పోవాలా. ఏది అంబానీ నీ కాడికి దగ్గరికి రావాలా ఏదైనా అవసరం ఇదే. ఆ మోడీ కూడా నీ దగ్గరికి రావాలా ఏదైనా పని పడితే. అంతటి వాడిని చేస్తామా నిన్ను? చీప్ నాకు ₹1 కోటి రూపాయలు కాడి లేవా?
నువ్వే చేస్తావు నన్ను.
ఏం మామ, నీ కంటికి కనపలేదట.
అవెల్ల ఎస్టిమేషన్ వేర్లేరా స్వామి, నేను ముందు సర్పంచ్ అయితే ఎమ్మెల్యేని అయితా, అన్ని అయితే లేరా, మొత్తం MLA MP minister కథ వేర్లు అవెల్ల చెప్పకూడదు.
సర్లే మామ, అయితే సర్లే, అవి ఎందుకు కానీ నీ బగ్గి సర్లే అని పల్సర్ బండి.
ఇక్కడ ఉండు ఉండు, ఇక్కడ ఉండు, ఇక్కడ ఎవరు లేరు కదా చుట్టుపక్కల, నేను చెప్పేవి ఎవరు వినకూడదు, చెప్పేది నువ్వు.
చెప్పు.
నేను ఎలక్షన్లలో ఎందుకు దిగుతాను అనుకున్నావు? నేను ఫస్ట్ సర్పంచ్ కావాలా, ఆ తర్వాత ఎమ్మెల్యే ఎంపీ ఎన్ని అవుతానో. ఎందుకంటే ఇప్పుడు జనాల్లో ఫస్ట్ ఒకటి చెప్తున్నారు, అది సరిగా చేయకుండా ఉన్నారు.
అవు
నేను చేస్తా, పేరు ఎట్ట తగులుతా అంటే ఈ ఆంధ్రప్రదేశ్లో పలానా ఊర్లో పలానా సర్పంచ్ ఎవడో చేస్తా అంటారా, ఏం చేసినా అంటారా, వాళ్ళ ఊర్లో ఏం చేసినా అంటే పనులు అబ్బా అని చెప్పి ఆడ వచ్చిన పేపర్లో నేనే రావాలా, టీవీ వార్తల్లో నేనే రావాలా, అల్లకొల్లంగా రావాలా. అదల్లా వచ్చినాక ఎవరన్నా ఒక మంచి పార్టీ నుండి నాకు పిలుపు రావాలా, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాము ఆళ్లగడ్డకు పోటీ చేయని, అది నా టార్గెట్. ఒకవేళ వాళ్ళు కనుక నాకు పిలిచి టికెట్ ఇవ్వకపోతే ఎమ్మెల్యేగా నేను ఇండిపెండెంట్గా నామినేషన్ వేయని కూడా రెడీగా ఉండారా. అది మన టార్గెట్. అంత టార్గెట్ పెట్టుకున్నాక ఎంత బాగా పనులు చేయాలా, మీరందరూ ఎంత బాగా పనులు చేయాలా, నా ఇంటి తిరగాల, జేజేలు కొట్టాలా, మందు తాగాల, అన్న జే అనాలా, మా బావ ఇంకా ప్రెసిడెంట్ అయిపోతాడు మీరు ఓట్లు వేరని చెప్పాలా, బాగా బలంగా చేయాలి. మీరు ఏదో తింగర తింగర మాటలు మాట్లాడుకుంటా అక్కడిక్కడ తిరుగుకుంటా పొలాల మరి తిరుగుకుంటా ఏంది ఇది, నన్నాలు పక్కన పెట్టు, పొలం ఏం సచ్చావా, ఎవరు కూలీలకు పెట్టు, ఖాళీగాళ్ళకి పెట్టు, వాళ్ళకి లెక్కన ఇచ్చలే ఒక ఐదో పదో.
అయిపోయిందా? అయిపోయిందా మాట్లాడడం? అయిపోయిందా?
చెప్పు.
ఎవరికి పక్కకి ఇవ్వాలా? లచ్చలు లచ్చలు పెట్టుబడి పెట్టి పక్కకి ఇవ్వాలా?
ఈలేరా అబ్బా స్వామి, నన్నాళ్ళు నేను సర్పంచ్ అయ్యేంత వరకు రా కష్టపడరా నన్నాళ్ళు.
నువ్వు చెప్తున్నావు కాబట్టి ఇదే పనిగా పదే పదిగా నా కోసం ఎత్తుకొని వచ్చినావు కాబట్టి చేను 4 రోజులు ఎవరికొకరికి చెప్పేస్తా, మనిషిని పెట్టేస్తా, కాయలు కానీ ఇంకా ఇద్దరు కానీ ముగ్గురు వాడిని తీసేసి ఇద్దరిని మనిషిని ముగ్గురిని
చెప్పు చెప్పు పెట్టురా, ఎవరికైనా పెట్టురా. మనం పెట్టుకునే పని ఏంది ఇప్పుడు, మనము సిగ్గుపోకూడదు మంది. ఇప్పుడు ఊళ్ళో తిరిగినాము ఆల్రెడీ, కొన్ని కొంపలు తిరిగినాము, అందరికి అడిగినాము, అక్క నమస్తే అక్కో, నమస్తే తాతో, నమస్తే పెద్దమ్మ, నమస్తే పిన్ని అని తిరిగినాము.
అవు అవు
పిల్లల ముడ్డిలు అడిగినాము. అవెల్లా ఓట్లు మనకు పడతాయి రా, ఖచ్చితంగా పడతాయి.
తప్పదు మామ.
ఎందుకంటే నేను ఆ రకంగా మాట్లాడినా, గెలిచినాక ఎవరు రాజు ఎవరు పంట అలా మిగతా విషయాలు
మామ గెలిచినాక చేయాలా?
చేద్దాం లేరబ్బా, నువ్వు చెప్పాలేమో నాకు.
మాము నాకు మా మాట పోయింది కాదు, మాట పోయింది నాకు.
నీ మాట నేను తీసేయను, నీ మాట నేను పోనీయను, నిన్ను
ఏమో స్వామి రెండు భుజాల మీద సేవ చట్నీ వస్తామేటున్నావు
వస్తాను లేరా స్వామి, నన్ను గెలిపిరా స్వామి.
అంటే ఆగుతాడం కాదు. ఇప్పుడు పగిడి రేపు పొద్దున గెలిచినాక ఏం చేయకుండా మనం వస్తే
ఏం లేదు, టైం లేదు, టైం లేదు. కానీ ఇంకా మనం మాట్లాడుతుంటే ఊరికి లేట్ అవుతుంది. మంది ఎలా పోతున్నారు అర్జుడు, మంది ఎట పోతున్నారు, ఆడి పోయి దావలో నిలబడి సో మంది ఎట పోతున్నారు పోనీ అంటే రా, పోయి ఆడ ఎదురెక్కి పోయి నేను నిలబడి, ఏం కా బాగుండవా, ఏం పిన్ని బాగుండవా, ఏం పెద్దమ్మ బాగుండవా, ఏరా బుడ్డోడు బాగుండవా, సంకలో పిల్లలు ఉంటే వాళ్ళకు ఆడిచ్చి ముద్దులాడి అని చెప్పి బాగా పంపించవాళ్ళను.
పోనీ మా మంది పోనీ రోడ్డు మీదనే కొడతారు మాము, కొడతారు, ముద్రాడితే కొడతారు.
ఓట్లు వేస్తారా మనకు? ఎవరికి రా ముద్దులాడేది? పిల్లలకు రా, వాళ్ళకి కాదు.
ఏ పిల్లలు తల్లినే మమ్మల్ని
నేనెందుకు ముద్దులాడతారా? మొగుడు తంతా నన్ను. పిల్లలకు ముద్దులాడతారా? సంకల పిల్లలకు.
సర్లే మామ.
వాళ్ళ పిల్లలకు ముద్దులాడుతుంటే బా మా పిల్లలకు బాగా చూసుకుంటాడు, రేపు పొద్దున ఏదైనా మంచి చెడ్డకు పలుకుతాడు, ఏదైనా రూమ్లకు గిమ్ములకు అడిగితే పెడతాడని చెప్పి బాగా మాట్లాడతారా మనతో.
సర్లే మామ.
మ్యాచింగ్ చేసుకోవాలి ఫస్ట్.
అన్ని బాగా చెప్పావని సాయంత్రంగా ఫోన్ పే కొట్టు 10,000.
మందుకా?
10,000 కొట్టు.
మందుకా?
మందుకు కాదు.
ఆ?
పిల్లలు పార్టీ అడుగుతారు.
పిల్లలు పార్టీ అడుగుతారా? ఏం వద్దురా భయ్, మందుతో వచ్చిందిరా తలకాయ నొప్పి.
మందు కాదు మామ, మందు మళ్ళీ
ఒరే ఏమిరా, నేను ఎలక్షన్ గా నిలబడడం తోలికి ఏదంటే అది తాగి సచ్చన్నారు, ఆ సచ్చూట తాగుతున్నారు, నాటుసారా తాగుతున్నారు, ఏదంటే అది తాగుతున్నారు. ఇప్పుడు ఏమిరా ఏమేమో కోరికలు కోరుతున్నారు.
5 ఏళ్ళ కిందట ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క మాము. వాళ్ళ కొడుకులు
ఏం ఒక లెక్క లేరు. ఎవరు ప్రెసిడెంట్ గా నిలబడితే వానికి బాగా ఏనికి దొరుకున్నారా మీరంతా. లేకపోతే ఏదంటే అది తాగుతున్నారు కదా, అదే తాగరి. మళ్ళీ నాకు కోరికలు, నానా కోరికలు చెప్తాను, యాడ చెప్తున్నావు?
ఏ మందు మందు తాగి చచ్చిపోతానని చెప్పి మంచి
సావాకర్రా స్వామి, సావాకర్రా. ఏ మందు అంటే ఆ మందు తాగి సావాకర్రా. నేను మంచి మందే తెప్పించలేరా? నా మందు తాగి నాకు ఓటు వేయరా స్వామి.
నా జపాన్ మందు ఇస్తావా?
జపాన్ మందు కాకుంటే చైనా మందు తెప్పించలే కానీ.
చైనా వద్దు స్వామి, జపానే కావాలా?
తెప్పించలేరా, తాగరి.
ఆ.
తాగి నాకే వేయర్రా ఓట్లు. ఒరే నా మందు తాగి మళ్ళీ వాళ్ళకే ఇచ్చారా పోయి.
నీ పక్కన ఉన్నారు.
బామర్ది.
నేను ఉండా కదా, ఒక్కొక్కటి నరకం పక్క
నువ్వు ఉండావనే ధైర్యం నాయన నాకు. అందుకే రా నీకు చెప్పేది నేను. నువ్వు ఉండావు, నీ మాట వింటారు కొంతమంది ఉండారు, నీ బ్యాచ్ లో కొంతమంది ఉండారు.
మామ.
ఏచావు ఏపిచ్చావు నీ కాదు.
చూడు. నా మందిని ఎలా ఇట్లా అరచేతిలో పెట్టుకుంటా, ఇట్లా గుప్పెట్లో ఎవరు పక్క పోయినా పిసుకుతావు అట్నే.
పిసుకు.
పిసుకుతా.
పిసుకు. నువ్వు మొహం పిసుకుతావో, పొట్ట పిసుకుతావో, ఏం పిసుకుతావో పిసుకు.
పిసుకు.
పిసికి నాకు ఓట్లు అయిపోయిరా. పిసికి మళ్ళీ చంపావు. ఓట్లు అయిపోయేంత వరకు ఉండని, ఓట్లు అయిపోయినాక పిసుకో.
అట్లా కాదు మామ.
ఆ.
బాగా పిండి నీకు వాళ్ళ రక్తంతో నీకు ఓట్లు వేపించాను.
రక్తంతో వద్దులేరా స్వామి, మనుషులు
ఇదా. కావాలంటే నా రక్తం కోసి ఇప్పుడు నీకే తిలకం దుద్ది, ఇంకా నువ్వు గెలిచినా పో, ఇంక సర్పంచ్గా ఇంటికి పోవాలని చెప్పాలా నీకు ఎట్టగా?
తిలకం దుగ్గి ఇంకా.
మాము, నువ్వు సర్పంచ్ అయితే నాకు ఎస్ఐ చేయాలా మాము? నువ్వు ఖచ్చితంగా ఇదా, నీకు సర్పంచ్ ఖచ్చితంగా నువ్వు మా ఫ్యాన్స్ తో, అంటే మా ఫ్యాన్స్ తో, నా దోస్తుల గాళ్ళతో, మా ఊరతో చెప్పి నీకు ఓట్లు వేపించా మాము.
నేను ఎస్ఐని చేస్తలేరా స్వామి?
అందరి ఒక్క ఓటు కూడా పక్కా పోకుండా నీకు అన్ని నీకే ఇటు గుద్దిపిచ్చా. ఇట, ఇట,
గుద్దిపి, గుద్దిపి, గుద్దిపిరా స్వామి, గుద్దిపిచ్చి నన్ను ప్రెసిడెంట్ చేయర్రా స్వామి. నేను ప్రెసిడెంట్ అయినాక ఒరే, ఊర్లో జుర్రా యాడాడ రోడ్లల్లా నీట్గా కన్నగా పెట్టకుంటే, ట్యాంకీలు కట్టేయకుంటే, కుళాయిలు పెట్టకుంటే, ఇంటింటికి కుళాయిలు పెట్టకుంటే, మీ ఇళ్ళల్లో ఏం సమస్య అయినా నేను పరిష్కారం చేయకుంటే తిప్పి పెట్టుకుంటారా నా పేరు?
ఇటంటావా? మామ, మా ఇళ్ళలో.
ఒరే సచివాలయంలో ఇంతమంది జాబులు చేస్తారు. సచివాలయంలో ఎవరు ఏ మనిషికి ఎట్లా ఉపయోగపడతారో తెలుసారా మీకు? వాళ్ళు ఉండారు సరే, వాళ్ళు ఎవరెవరు ఏ మనిషికి ఉపయోగపడుతున్నారు, వాళ్ళ జాబులు ఏంది, వాళ్ళు మనకు ఏ విధంగా మనకు అవసరం అని తెలుసారా మీకు?
తెలుసు మాము.
తెలుసు, తెలుసుకోరా.
అందుకే కాదు,
నేను సర్పంచ్ అయితే సచివాలయంలో ఏ ఉద్యోగి మనకి ఏ అవసరానికి అవసరం పడతాడు, వాళ్ళ పని ఏంది మనకు అనేది మీటింగ్ పెడితే అందరికి నేను పరిచయం చేస్తాను మీటింగ్ పెట్టి.
నిజమమ్మా.
ఇలా పనులు చేసుకొని ఈయన పలాంది ఈ పని చేస్తాడు, ఈయన పలాంది ఈ పని చేస్తాడు, ఈయన పలాంది ఈ పని చేస్తాడు అని చెప్పి అందరికి పరిచయం చేస్తా. మీరు వచ్చి పనులు చేపించుకోరా, ఎవరికి అడగాల్సిన అవసరం లేదు. ఎవరే నేను సర్పంచ్ని అయితే నా దగ్గర కూడా అవసరం లేదురా. మీరు సచివాలయంలోకి పోయి అంటే నీకు పరిచయం చేస్తా అందరికీ మీటింగ్ పెట్టి ఇల్లు పనులు చేస్తారు చేపించుకోరని, మీకు సొంతంగా చేపించుకోరా, ఒకరి కాడికి పోవాల్సిన అవసరమే లేదురా మీరు.
మామా, నువ్వు నా కంటికి మెకానిక్ మస్తాన్ మామ కనపడలే మామ.
ఆ.
ఆళ్లగడ్డ MLA Mastan మాదిరి కనపస్తావా నువ్వు నా కంటికి.
ఆళ్లగడ్డకి MLA అయితే లే ఇంకా.
సర్పంచ్ కుని అంటే MLA అంటే అర్థం చేసుకో. MLA ఇటు ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్ మాట్లాడతా చూడు, అట్లుంది మామ.
చెయ్యాలరా, చెయ్యాలా, మీకు అందరికి బాగా చేయనీకే ఉండా.
ఆ ముక్కు చూడు మామ, సేమ్ ఎట్లుందో ముక్కు.
ముక్కు ముక్కుతేముందిరా నీ ముక్కు మీద బండవాడ. ముక్కులు కాళ్ళు చెవులు పొట్టలు తోడలంటాయేమరా, ఏం చెప్పేది రా.
కాదు మామ, నువ్వు సేమ్ మామ.
సర్లే.
నా కల నేను సీఎం చూడాలని.
సీఎంగా కదా, మళ్ళీ MLA అయినాక మళ్ళీ ఆ తర్వాత మాట్లాడదాంలే. కానీ సీఎం కథ సాయంత్రం రా మరి, ఒక 10 మంది పిల్లలు వేసుకొని వచ్చి.
ఇప్పుడు తట్టర్సిన బాగానే. రేపు పొద్దున సర్పంచ్, MLA, CM అయినా కూడా ఇసే ఇట్లా ఉండాలా?
ఈ సే ఇట్నే ఉంటుంది రోయ్, నేను నీకు మాట ఇచ్చాండా.
కాదు. నువ్వు ఏదో అప్పుడు ఇదే అని చెప్పి పక్క దెబ్బ కదా నన్ను ఏదో అవసరం మామ.
నేను నీకు మాట ఇచ్చాండా.
ఎందుకంటే 10 మంది ముందర నేను చెప్పేది.
నేను నీకు మాట ఇచ్చాండా. నేను సర్పంచ్నైనా.
ఎట్లాంటి మాట వేయాలా? బాహుబలిలో కట్టప్పకిచ్చారు చూడు.
ఓర నీ కట్టబంది అంగ చెప్పేది నువ్వు పూర్తిగా.
సరే సరే.
నేను సర్పంచ్నైనా, ఎమ్మెల్యేనైనా, ఎంపీనైనా, మినిస్టర్నైనా, పొరపాటున సీఎంనైనా కూడా నా చేయి నీ భుజాన్ని ఇట్నే ఉంటుంది. నేను ఇట్నే మాట్లాడతా, నిన్ను మంచిగా చూసుకుంటా. నన్ను ముందుకు దగ్గర ఫస్ట్, ఆ తర్వాత చూద్దాం.
థమ్స్అప్ గుద్దు మామంటారా?
థమ్స్అప్ లే, థమ్స్అప్ స్ప్రైట్లే.
థమ్స్అప్ గుద్దు, ఇదే మాట.
సరేనా?
సర్లే మామ.
సరే, ఇంకా పిల్లల్ని వేసుకుని ఇంటికాడికి రా. ఏమన్నా మందు కింద ఏమైనా అడుగుతారా?
సర్లే మామ.
నాయలు తాపుకొని ఇంకా అట పోయి నా గురించి అట ఏమన్నా అరుగుల మీద గిరుగుల మీద ఆ పులిగీతలు ఆడుకుంటే కూర్చుంటారు, వాళ్ళకు నా గురించి చెప్పు పోయి.
మామ అడుగుతారు మామ. పోయి చేస్తా.
మామకు ఓట్లు వేయాలరా, మనకి గెలిపారా అని చెప్పు పోయి.
ఫోన్ల మీద ఇప్పుడు డైరెక్ట్గా ఫోన్ మామ, ఎక్కువ నెంబర్ లే, ఫోన్ చేసి ఎంత మళ్ళీ కొడతా నాకు ఎంత.
సరే సరే కానీ పో, ఇంకా తొందర రా ఇంటికి మరి.
సర్లే, ఆ పని మీద ఉండు, నన్ను ఎస్ఐ చేయడం మానుకాకో.
ఓకే. మానుకో పోరా నీ నత్తికి.
నువ్వు సర్పంచ్ అంటే నాకు ఇంటికి పోయి నిద్రపో చల్లగా.
సరే సరే పో. సరే పో, సరే పో.